హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మమ్మీ డాడీని చూసిన హ్యాపీనెస్తో పిల్లలు చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా రెండో పాప కూడా నార్త్ కెరొలైనా నుంచి ఒక 10 డేస్ అల్లుడు మా పాప లీవ్ పెట్టేసి పిల్లలకి కూడా హాలిడేస్ ఉన్నాయని ఒక 10 డేస్ మాతో స్పెండ్ చేయడానికి మా చిన్న పాప వాళ్ళ ఇంటికి వచ్చేసారు, వర్జీనియా. మాకైతే ఇంకా కొంచెం జెట్ లాగ్గానే ఉండింది. ఇంకా కూతుర్లు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరినీ చూసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంకా ఎవ్రీడే ఎక్కడికో ఒక దగ్గరికి తీసుకెళ్తూనే ఉన్నారు. ఇంకా వీక్ డేస్లో అయితే అందరికీ వర్క్ ఫ్రమ్ హోము వర్క్ ఉంటుంది కాబట్టి మేము వచ్చింది కూడా వీకెండే అయ్యింది. మేము రాగానే ఒక 2 డేస్లో వీకెండ్ వచ్చింది కాబట్టి ఇంకా అందరం కలిసి సరదాగా అక్కడ ఇక్కడ అంతా తిరిగి చూసి సంతోషంగా ఎంజాయ్ చేశాము. ఇది వర్జీనియాలో మా చిన్న పాప వాళ్ళ ఓన్ హౌస్. ఇక్కడ బేస్మెంట్లో కూడా ఒక పోర్షన్ ఉంటుంది, గ్రౌండ్ ఫ్లోర్లో ఒక పోర్షను, పైన ఫస్ట్ ఫ్లోర్లో ఒక పోర్షను. పెద్ద హౌస్. వీళ్ళది కూడా చిన్న ఫ్యామిలీయే కాబట్టి బేస్మెంట్ రెంట్కి ఇచ్చేస్తారు. తోడుగా కూడా ఒక ఫ్యామిలీ ఉన్నట్టు ఇంట్లో ఉంటుంది. చాలా పెద్ద హౌస్ కదా, మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టంగా ఉంటుంది కదా. మా సన్నిలాకి హౌస్ చాలా పెద్దదిగా విశాలంగా ఉండాలి. 2 హౌసెస్ కొన్నారు వీళ్ళు ఇక్కడ, ఇంకొకటి కూడా రెంట్కి ఇచ్చారు. ఇంకా ఈ స్టేర్ కేస్ మీద నుంచి పైకి వెళ్తే L shape hall, 4 bedrooms, laundry room అవన్నీ పైన ఉంటాయి. ఇదైతే పెద్ద హాలు, ఓపెన్ కిచెన్ ఉంటుంది. కిచెన్ పక్కనే ప్యాంట్రీ ఉంటుంది, స్టోర్ రూమ్ లాగా. ఇదైతే మెయిన్ డోరు. మెయిన్ డోర్లోంచి లోపలికి రాగానే ఇక్కడ ఒక పెద్ద హాల్ ఇది. ఎవరన్నా బయట నుంచి వచ్చినప్పుడు ఫ్రెండ్స్ అందరూ ఇక్కడ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరూ బిజీగా ఉంటారు కాబట్టి ఈ విండోస్ బ్లైండ్స్ అన్నీ కూడా క్లోజ్ చేసే ఉంటాయి. మేము వచ్చినప్పుడు ఓపెన్ చేస్తాము, మళ్ళీ ఈవినింగు క్లోజ్ చేస్తాము. అందుకే వ్యూ అంతా కూడా గ్రీనరీ బాగా కిటికీలోంచి కనిపిస్తూ ఉంటుంది.
మ్యాక్సిమం ఇలా గరాజ్లోంచే కార్ పార్కింగ్ చేసేసుకొని లోపలికి వచ్చేస్తారు. పాప వాళ్ళ హౌస్కి ఆపోజిట్ హౌస్లో విజయవాడ అమ్మాయి, వాళ్ళ హస్బెండ్, పిల్లలు ఇక్కడ ఫ్యామిలీ ఉంటారు. వీళ్ళందరూ బాగా కలిసిమెలిసి ఉంటారు. ఆల్మోస్ట్ మన తెలుగు ఫ్యామిలీస్ చాలా ఉన్నాయి ఇక్కడ. ఇది అంతా పెద్ద గేటెడ్ కమ్యూనిటీయే, కాకపోతే రోడ్లు మాత్రం చాలా పెద్దగా ఉంటాయి. గేట్ ఉండదు, ఓపెనే ఉంటాయి. ఎక్కడ కూడా గేటెడ్ కమ్యూనిటీస్కి గేట్ అనేది, సెక్యూరిటీ అనేది మెయిన్గా పెట్టరు. Main gate securities అనేది ఉండవు. ఇలా పెద్ద పెద్ద రోడ్స్ ఉంటాయి. ఇది మా పాప వాళ్ళ ఇంటి ముందు కార్నర్ ఇల్లు కాబట్టి కార్నర్ రోడ్డు కూడా చాలా పెద్దది. ఇది కూడా 60 ఫీట్ రోడ్డు ఉంటుంది. ఇంకా మా పాప అల్లుడు గారు వాళ్ళు లీవ్ పెట్టి వచ్చేసారు. ఒక 10 డేస్ మమ్మీ డాడీతో స్పెండ్ చేద్దాము అని చెప్పి. వీళ్ళు నైట్ 11 o'clock అంతా వచ్చేసారు. ఇంకా అలాగా సమ్మర్ కాబట్టి బయటకు వచ్చాము. పిల్లల్ని తీసుకెళ్ళి బస్ స్టాప్లో డ్రాప్ చేసి రావాలి అని మా పాప మా వారు వెళ్ళారు. పిల్లలందరూ చక్కగా డిసిప్లైన్గా ఒకరి వెనకాల ఒకరు బస్ ఎక్కుతూ ఉన్నారు అన్నారు మా వారు. ఈ ఎల్లో జాకెట్ వేసుకున్న ఇద్దరు పాపలు మా పాప ట్విన్స్. మా రెండో పాప వాళ్ళు నార్త్ కరోలినాలో ఉంటారు. వాళ్ళకి వాళ్ళ పిల్లలకి అక్కడ స్కూల్స్కి హాలిడేస్ ఇచ్చేశారు. ఇక్కడ సమ్మర్ హాలిడేస్ అందరికీ ఒక 2-2.5 మంత్స్ ఇస్తారు. సమ్మర్ కూడా చాలా హెవీగా ఉంటుంది. ఇంకా పేరెంట్స్ కూడా లీవ్ పెట్టుకొని వెకేషన్స్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంకా ఫ్రైడే రోజు అందరికీ వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి మేము కూడా రెస్ట్ తీసుకున్నాము. ఇంకా సాటర్డే రోజు ఇంకా ఫుడ్ అంతా బయటే ఆర్డర్ చేశారు. మేము ఒక్క వెజ్ బిర్యానీ మాత్రం ఇంట్లో చేసాము. ఇక్కడ కూర్చొని చాలా హ్యాపీగా సరదాగా భోంచేసాము. ఎవ్రీ టైము గ్రామ గ్రాంపా వచ్చినప్పుడు మనము టూర్స్కి వెళ్తాం కదా, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అని టాయ్ బ్యాగ్ సర్దుకునేసి రెడీగా ఉన్నారు మమ్మీ వీళ్ళు అని చెప్తున్నారు పిల్లలు. ఇంకా మమ్మీ డాడీ వచ్చేసారని పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మా పిల్లలకి వాళ్ళ పిల్లలు ఎలాగో మా ఇద్దరికి కూడా మా పిల్లలు మాకు చిన్న పిల్లలు. ఇంకా నేను మా పిల్లల దగ్గరికి వచ్చేసానంటే ఇంకా ఇల్లు మొత్తం నేనే చూసుకుంటాను. అసలు వంట దగ్గరికి అసలు రానీను. మొత్తం రకరకాల వెరైటీస్ చేసి పెడతాను. కానీ బిడ్డలు ఓర్పుతో సహనంతో చిన్న పిల్లల్ని చాక్కుంటూ ఇంటి పని, వంట పని, ఆఫీస్ పని అన్నీ చూసుకుంటూ చాలా జాగ్రత్తగా శ్రద్ధగా చేసుకుంటారు. డెలివరీస్ అప్పుడు 6 మంత్స్ మేము వచ్చి వెళ్తే మళ్ళీ వాళ్ళ అత్త మామ 6 మంత్స్ వచ్చి ఉండేవాళ్ళు. ఇంకా మా రెండో పాప అయితే మేము ఉండేది 10 డేసే కదా మమ్మీ మీతో, మళ్ళీ మీరు ఒక 2 మంత్స్ ఉండేసి మళ్ళీ నా దగ్గరకు వచ్చేసేయండి అని చెప్పింది. ఇంకా అందుకని డైలీ ఎక్కడికో ఒక దగ్గరికి చుట్టుపక్కల ఉండే ప్లేసెస్ అన్నింటికి ప్లాన్స్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా ఈ ప్లేస్లో 5 o'clock వరకు ఉండేసి ఇంటికి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకున్నాము. మా రెండో పాప వెల్స్ ఫార్గో బ్యాంకులో జాబ్ చేస్తుంది. ఈమె మా రెండో పాప. మా అల్లుడు గారు కూడా బ్యాంక్ ఆఫ్ అమెరికాలో వన్ ఆఫ్ the డైరెక్టర్గా ఉన్నారు. మా చిన్న అల్లుడు కూడా ఎంఎస్ ఇక్కడే చేశారు. ఇక్కడే జాబ్ చేసుకుంటూ ఉన్నారు. ఇండియాకు వచ్చి మ్యారేజ్ చేసుకొని వాళ్ళ అమ్మా నాన్న చూసిన మ్యారేజ్ చేసుకొని మా అమ్మాయిని ఇక్కడికి వచ్చారు. మా చిన్న పాపకి ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత మ్యారేజ్ చేసాము. మ్యారేజ్ అయిపోయిన వెంటనే మా అల్లుడు గారు ఇక్కడికి తీసుకొని వచ్చేసారు. మా చిన్న పాపకి ట్విన్స్ గర్ల్ బేబీస్. మా రెండో పాపకి ఇద్దరు బాబులు. ఇంకా సండే రోజు వాటర్ ఫాల్స్ చూడ్డానికి వెళ్దాము అని ప్లాన్ చేశారు. ఇంకా వాటర్ ఫాల్స్ కని బయలుదేరాము. ఇక్కడ trekking కూడా ఉంటుంది. ఈ రివర్ ఇలా పారుతూ ఒక హిల్ మీద నుంచి కిందకి ఫాల్ అవుతుంది. ఆ వాటర్ ఫాల్స్ చూడాలంటే 2 కిలోమీటర్స్ వాక్ చేసి 1 కిలోమీటర్ దాకా ఒక హిల్ ఉంటుంది. ఆ హిల్ని ఎక్కి పైకి ఎక్కి చూస్తే ఆ వాటర్ ఫాల్స్ అనేది నీట్గా కనబడతాయి, క్లియర్గా. ఇంకా అందుకని అందరం వాకింగ్ చేద్దాము అన్నారు. ఇంకా నాకు కొంచెం నీ పెయిన్ ఉంటుంది, దానివల్ల ఫాస్ట్గా నడిచినా కానీ ఇంకా పెయిన్ ఎక్కువ వస్తుందని మెల్లంగానే నడుస్తాను. కానీ అది ఎక్కి పైకి trekking చేసి ఎక్కి పైకి ఎక్కి నేను ఆ వాటర్ ఫాల్ అయితే చూడాలి అని చాలా ఇంట్రెస్ట్గా పట్టుదలగా మెల్లగా ఎవరి హెల్ప్ తీసుకోకుండా మా వారి హెల్ప్ మాత్రమే తీసుకుంటూ మెల్లమెల్లగా మెల్లమెల్లగా అలాగా పైకి ఎక్కేసి కొండ మీదకి అంతా ఎక్కాము. ఆ కొండ మీద ఉన్న రాళ్ళు కూడా షార్ప్గా ఉన్నాయి, జిగ్ జాగ్గా ఉన్నాయి. ఇంకా అస్సలకి రూట్ అనేదే లేదు కొండ మీద. కొండ ఎక్కిన తర్వాత టాప్లో అక్కని సపోర్ట్ తీసుకొని పైకి ఎక్కేసాము. ఇంకంత అందరూ అలా టాప్లో నిలబడి ఆ మొత్తం ఆ వాటర్ ఫాల్ని చూస్తూ ఉన్నారు. ఇలాంటి స్పాట్స్ 3 స్పాట్స్ ఉన్నాయంట. కానీ మేము 1 స్పాట్ మాత్రమే చూసాము. ఇంకా మళ్ళీ రెండో స్పాట్కి వెళ్ళాలంటే మళ్ళీ కొండెక్కి మళ్ళీ అక్కడ ఎట్లా ఉంటుందో అని ఈ స్పాట్లో నుంచి చూసేసాము. వాటర్ ఫాల్ ఎక్కడి నుంచి అయినా ఒకటే కదా అని అందరూ పిల్లలు అందరం పైకి దాకా ఎక్కేసాము. చాలా గ్రేట్గా ఫీల్ అయ్యాను. వాళ్ళందరం ఎక్కడం కాదు కానీ గొప్ప ఏం కాదు, నేను ఎక్కడమే గొప్పలాగా నాకు అనిపించింది. అందరు కూడా అప్రిషియేట్ చేశారు. ఇంకా మండే రోజు మా రెండో పాప అల్లుడు వీళ్ళు సిటీ చూడడానికి, వాషింగ్టన్ చూడడానికి తీసుకెళ్లారు. ఒకరోజు వెళ్ళి వాషింగ్టన్ చూసేసి వచ్చాము. మళ్ళీ ఇంకొక రోజు వెళ్ళి వాషింగ్టన్లో బోట్ షికార్ అనేది చాలా ఫేమస్ అని చెప్పారు. ఇంకా పిల్లలు ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేశారు. నెక్స్ట్ డే వాషింగ్టన్ డీసీ వెళ్దాము అన్నారు. వాషింగ్టన్ డీసీలో ఏమేమి చూసాము, వాషింగ్టన్ డీసీ అంటే ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.